హాయ్ అండి, welcome to my channel. కాళ్ళ నొప్పులకి, జాయింట్ పెయిన్స్కి, నడుము నొప్పికి, మెడ నొప్పికి కూడా, అలాగే భుజాల నొప్పి. ఈ మధ్య థర్టీ ఇయర్స్ వాళ్ళకి కూడా బాగా నొప్పులు వచ్చేస్తున్నాయండి. సిక్స్టీ ఇయర్స్ వాళ్ళే బాగున్నారు చెప్పాలంటే. ముప్పై సంవత్సరాల వాళ్ళకన్నా డెబ్బై సంవత్సరాల వాళ్ళు, ఎనభై సంవత్సరాల వాళ్ళు వాళ్ళే యాక్టివ్గా ఉన్నారండి మనకన్నా. ఎందుకంటే వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఎందుకున్నారంటే వాళ్ళు బలమైన ఆహారం తింటున్నారు. మనం అంతా కల్తీ ఆహారమే ఇప్పుడు అయిపోయింది. దానివల్ల జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు, మడమ నొప్పులు, మెట్లు కూడా ఎక్కలేకపోతున్నాము. అలా లే ఆ ఇబ్బంది లేకుండా ఇది తులసాకండి. ఇప్పుడు నేను తీసుకుంది తులసాకుతో మంచిగా మనకి అప్లై చేసుకుంటే చాలు. నేను చెప్పింది మీరు చేస్తే నిజంగా మీ మెట్లు మీరే ఎక్కచ్చండి. మన వడియాలు మనమే ఎండబెట్టుకోవచ్చు. అలా కాకుండా చక్కగా హాయిగా నడవచ్చండి. కనీసం అంటే ఏంటి అబ్బా కింద కూర్చుంటే పైకి లెగలేం ఈ మధ్యకాలంలో. అలా అంటే కొంచెం బాగోదు కదా చూడ్డానికి. ఈ వయసులో ఏంటమ్మా కింద కూర్చున్న పైకి లేగలేకపోవడం, మెట్లు ఎక్కలేకపోవడం అని అంటారు. అది మనకి కొద్దిగా కొంచెం చిన్న వయసులో అలా అనేసరికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందండి. చిన్న వయసులో కాకపోయినా నిజంగా అరవై సంవత్సరాల వాళ్ళు ఎక్కకపోయినా వాళ్ళైనా ఇది ట్రై చేయండి. ఎవరైనా ఇది ట్రై చేయొచ్చు. ఇది చాలా మంచి రిజల్ట్ వస్తుంది. తులసాకు తీసుకొని బాగా కడిగి తడి లేకుండా తుడుచుకొని రోట్లో వేసుకొని దంచుకోవాలండి. తులసాకు తీసుకొచ్చి నీళ్లు పోయకుండా దంచుకోండి, మనకి నీళ్ళు తగలకూడదు. ఇలా దంచుకున్న తర్వాత కచ్చాబచ్చగానే దంచుకోండి, ఒక గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఒక నాలుగు వెల్లుల్లిపాయలు తీసుకొని పొట్టుతోనే అలా వేసేసి దంచుకోండి. ఇది కూడా కచ్చాబచ్చగానే దంచుకోండి. మీకు నిజ రిజల్ట్ అయితే మాత్రం నొప్పి చాలా వరకు మీకు రిలీఫ్ ఇస్తుందండి. పెయిన్ ఆయిల్స్ బయట ఎన్ని ఎన్ని కొన్నా మీకు రిలీఫ్ రాదు. ఇది మన ఇంట్లోనే చాలా పవర్ఫుల్గా మనం తయారు చేసుకోవచ్చు, రిలీఫ్ ఇస్తుంది. నేను అల్లం ముక్క తీసుకొని అది కూడా కడిగి ఆరబెట్టుకొని దంచుతున్నాను. అల్లం ముక్క కూడా కచ్చబచ్చగా దంచుకోండి. ఇప్పుడు మనం తీసుకున్నది నువ్వులండి, తెల్ల నువ్వులు అంటారు, తెలుసు కదా అందరికీ తెల్ల నువ్వులు. అవి దంచుకోండి. అసలు మో కానీ లోపల మోకాలు అరిగిపోయిన గుజ్జైనా కానీ తీసుకొని వచ్చే పవర్ ఉంటుంది, కాల్షియం ఫుల్గా ఉంటుంది. అందుకని వెంటనే నొప్పి అనేది పూర్తిగా తగ్గిపోతుంది అనమాట దీనివల్ల. ఇది మనం తయారు చేసుకోవడం వలన నువ్వులు వేసుకొని ఇది కూడా కచ్చాబచ్చగా దంచేసి ఆ గిన్నెలో వేసేసుకోండి. ఇప్పుడు ఇది నువ్వుల నూనె నేను చూపిస్తున్నానండి. నువ్వుల నూనెతో మనం కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకున్నా కానీ పవర్ చాలా బాగుంటుంది. నువ్వుల నూనె తీసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు నేను వేస్తున్నది మస్టర్డ్ ఆయిల్, ఆవ నూనె. నువ్వుల నూనె పక్కన పెట్టాను, ఇంకా వేయలేదండి. ఆవ నూనె ఫస్ట్ కొద్దిగా వేసి అవి ఆకులు వెల్లుల్లిపాయలు మునిగేంత వరకు వేసి పక్కన పెట్టుకోండి ఆ గిన్నెలో. ఇప్పుడు మళ్ళీ చిన్న రోలు తీసుకొని మిరియాలు ఒక ఆరేడు మిరియాలు తీసుకొని దంచుకోండి.
ఇది వాము అండి. వాము చాలా మంచి రిజల్ట్ వస్తుంది నొప్పులకి. అందుకని వాము కూడా ఒక స్పూన్ వాము వేసి అది కూడా కచ్చాబచ్చాగా దంచేసేయండి. లవంగం మొగ్గలు ఇవి కూడా ఆరేడు తీసుకొని దంచండి. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు మనం మరీ ఎక్కువ కాదు, మెంతులు అర స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. ఇది కూడా కచ్చాబచ్చాగా దంచేసేయండి. నీళ్ళు పోయకుండానే, ఇది దేనికి కూడా నీళ్ళు అనేది టచ్ అవ్వకూడదండి. నీళ్ళు పోయకుండానే వేసుకొని ఒక గిన్నెలో వేసుకోండి. ఇవి వేరే గిన్నెలో, అవి వేరే గిన్నెలో వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇనప కళాయి మాత్రమే తీసుకోండి. అందులో మనం ఫస్ట్ ఆకులన్నీ దంచుకున్నాం కదా, అల్లం అదంతా, అది వేసేసేయండి. అది వేసిన తర్వాత నువ్వుల నూనె నేను చూపించాను కదండి ఇందాక, నువ్వుల నూనె, అది ఈ ఆకులు అవన్నీ మునిగేంత వరకు ఒక వంద గ్రాములు పోసుకోండి. ఎక్కువ అవసరం లేదు కానీ ఒక వంద గ్రాములు పోసుకోండి, సరిపోద్ది. స్టవ్ మీద పెట్టుకోండి. కాస్త మనకి వస్తూ ఉంటుంది, ఉడుకు వస్తుంది అనుకున్నప్పుడు పసుపు వేసుకోవాలండి. పసుపు చాలా మంచిదన్నమాట, నొప్పులు బాగా లాగేస్తుంది. ఇప్పుడు నేను ఇందులో వేసినవన్నీ కూడా నొప్పి చాలా స్పీడ్గా లాగుతుందండి. మీరు ఒక్క రాత్రిలోనే లెగిసి నడిచినా ఆశ్చర్యపోనవసరం లేదు, అంత పవర్ ఉంది ఈ ఆయిల్కి. ఇలా మనకి ఉడుకు వస్తుంది అనుకున్నప్పుడు మనం ఇంకో గిన్నెలో పెట్టుకున్నాం కదా మిరియాలు, లవంగాలు, ఆ పొడి కూడా ఇందులో వేసేసేయండి. వేసి ఇప్పుడు ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఉడకనివ్వండి. ఆ పచ్చివన్నీ పోయేంత వరకు చిటపట అనేస్తాయి మనకి, అప్పటి వరకు ఉంచండి. మరీ మీడియంలో పెట్టద్దు, అంటే లోలో పెట్టద్దు, హైలో పెట్టద్దు, మీడియంలో పెట్టుకోండి. పది నుంచి పదిహేను నిమిషాలు సరిపోతుంది. చిటపట అనిన తర్వాత మీరు స్టవ్ కట్టేసి వెంటనే వడపోసేసుకోవాలి. అలాగ ఉంచొద్దండి, ఉంచితే నూనె పీల్చేసుకుంటాయి అవన్నీ. అలా కాకుండా మీరు వెంటనే వడపోసేసుకోవాలి. ఇది ఎలా రాసుకోవాలో కూడా నేను చెప్తాను, ఒకసారి చూడండి. ఇది మీరు స్టోర్ కూడా చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఒక గాజు సీసాలో మీరు స్టోర్ చేసుకోండి, ఉంటుంది మనకి ఒక పది పదిహేను రోజుల వరకు ఉంటుంది. కానీ అంతవరకు అవసరం లేదు, ఆలోపే తగ్గిపోద్ది. ఇలా వడపోసుకున్న తర్వాత ఈ నూనె మీరు పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం కళాయిలో వడపోసుకున్నాం కదా, అందులో ఆకులు, తులసి ఆకులు తప్ప మిగిలినవన్నీ కూడా మనం యూస్ చేసుకోవచ్చు ఈ రోజుటి వరకు. అందులో నేను తమలపాకులు తీసుకున్నాను. ముందుగా తమలపాకులు తీసుకొని పక్కన పెట్టుకొని అందులో మెంతులు, వెల్లుల్లిపాయలు, మనం వేసిన లవంగం, ఇవన్నీ ఉన్నాయి చూసారా. అవి ఏ కాలుకైతే నొప్పి ఉందో ఆ కాలుకి కట్టుకునే విధంగా రెండు కాళ్ళకి నొప్పి ఉంటే రెండు తమలపాకుల్లో వేసుకోండి, ఒక కాలుకే నొప్పి ఉంటే ఒక తమలపాకులో వేసుకోండి. ఆ కొద్దిగా ఈ రోజుటి వరకే అది పనికి వస్తుంది. మనం కళాయిలో వదిలేసింది. ఇంకా రేపటి నుంచి అది రాసుకునే అవసరం లేదండి. ఇలా రెండు రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు నొప్పి ఎక్కడుందో అక్కడ మీరు ముందుగా చూసుకొని కాస్త అలా మసాజ్ చేస్తూ ఉంటే రక్త ప్రసరణ జరుగుద్ది. ఆ తర్వాత మనం తయారు చేసుకున్న ఆయిల్ అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాల వరకు మసాజ్ చేస్తూనే ఉండండి. మసాజ్ చేస్తే ఆయిల్ లోపలికి వెళ్తుంది, ఇంకిపోతుంది కూడా, నొప్పి కూడా చాలా వరకు తగ్గుతుంది. అలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం తమలపాకులో పెట్టుకున్నాం చూసారా, అది కూడా ఆ వేడి మీదే, వాళ్ళు తట్టుకునే అంత వేడి మీదే పెట్టండి. కానీ ఎప్పుడు మీరు ఆయిల్ రాసుకున్నా వేడి చేసి ఆయిల్ రాసుకోండి, వేడి లేకుండా రాయొద్దు. వేడి తట్టుకునే విధంగా చేసుకొని ఆయిల్ రాసుకొని మసాజ్ చేసుకోవాలి. కానీ ఒకటి రెండు రోజుల్లోనే మీకు తగ్గిపోతుందండి. ఇప్పుడు నేను ఆకు తీసుకొచ్చి తమలపాకులో పెట్టుకున్నది పెట్టి తాడు వేసి కట్టేస్తున్నాను జారిపోకుండా. దాని మీద ఒక క్లాత్ వేసి కట్టేస్తాను. ఇలా మీరు నైట్ అంతా కూడా ఉంచుకోండి. రేపు పొద్దున స్నానం చేసేటప్పుడు వేడి నీళ్ళతో, గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసుకోండి. మీకు ఈ నైట్ అంతా ఉంచుకుంటేనే చాలా వరకు నొప్పి తగ్గిపోతుంది. ఇంకా నొప్పి ఉందనుకుంటే రేపు పొద్దున కూడా రాసుకోండి. మధ్యాహ్నం రాసుకోవచ్చు, పొద్దున రాసుకోవచ్చు. కాకపోతే పగలు అటు ఇటు నడుస్తాం కదా, అందుకని నైట్ అనుకోండి మనం ఎటు నడవం కదా, కాలు చాపేసి పడుకుంటాం కాబట్టి అది సెట్ అయిపోద్ది అనమాట. నొప్పి ఉండదు, చాలా వరకు తగ్గిపోతుంది. మీరు ట్రై చేయండి, మెట్లు కూడా ఎక్కుతారు. మెట్లు ఎక్కలేని వాళ్ళు, అంటే అంతకుముందు మెట్లు ఎక్కలేని వాళ్ళు ఒకసారి ఇది ట్రై చేసి చూడండి, మెట్లు ఎక్కుతారు మీరు చాలా ఈజీగా, ఎవరి సహాయం లేకుండా. డాక్టర్ అవసరం కూడా ఉండకపోవచ్చు నాకు తెలిసి. పెయిన్ కిల్లర్స్ అవి ఇవి వాడుతూ ఉంటాం కదా, అవి కాకుండా ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా వరకు కూడా మీకు రిజల్ట్ అన్నది వస్తుంది. నొప్పి చాలా వరకు తగ్గుతుంది. రెండు కాళ్ళకి నొప్పి ఉందనుకోండి, ఇలా రెండు కాళ్ళకు కూడా మీరు కట్టు కట్టేసుకొని రాత్రి అంతా ఉంచుకోండి. ఒక కాలుకే నొప్పి ఉంటే ఒక కాలుకే రాసుకోండి, మీ ఇష్టం. ఎక్కడైతే మీకు నొప్పి ఉందో అక్కడ ఓన్లీ పై భాగంలో మాత్రమే అప్లై చేసుకోవాలండి. ఇది స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఆయిల్ మీకు నచ్చితే అందరికీ షేర్ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. నొప్పి నొప్పికి చాలామంది ఎన్ని రోజులు హాస్పిటల్కి వెళ్తున్నారో మేము చూస్తూనే ఉండమండి. ఆ బాధ లేకుండా ఈ విధంగా ట్రై చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది నొప్పికి. నేను రేపు మంచి వీడియో పెడుతున్నాను నొప్పి కోసం, ఒకసారి ట్రై చేయండి, అది కూడా చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను.